Hi hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో సమ్మర్ అంటేనే పచ్చళ్ళ సీజన్ కదండి. పచ్చళ్ళకి ఎంతో అవసరమైన వెల్లుల్లిపాయ తొక్కల్ని ఈజీగా వలవడానికి ఒక చిన్న చిట్కా అయితే మీతో షేర్ చేస్తున్నాను. వెల్లుల్లిపాయల్ని ఇలా రెమ్మలుగా విడదీసుకొని దానికి కొంచెం ఆయిల్ని అప్లై చేసి త్రీ అవర్స్ ఎండలో పెట్టుకోవాలి. అంత టైం లేదు, ఒక పావు గంటలోనే కావాలి అనుకుంటే ఇలా స్టవ్ పైన కళాయి పెట్టుకొని కళాయి బాగా వేడెక్కిన తర్వాత సిమ్లో పెట్టుకొని ఇలా ఈ మనం తీసుకున్న ఈ వెల్లుల్లిపాయ రెమ్మలను వేసుకొని ఒక ఫైవ్ సెకండ్స్ సిమ్లో వేడి చేయాలి. ఆల్రెడీ కళాయి వేడిగా ఉంటుంది కాబట్టి ఒక ఫైవ్ సెకండ్స్ సరిపోతుందండి. అంతకు మించి ఉంచితే ఇవి ఉడికినట్లు అయిపోతాయి. ఆ తర్వాత స్టవ్ కట్టేసి చల్లారిన తర్వాత ఇలా ఒక సంచిలో కానీ క్లాత్లో కానీ తీసుకొని నేలకి ఇలా నెమ్మదిగా ఒక రెండు సార్లు కొట్టి ఆ తర్వాత చేతితో నలుపుకున్నామంటే వెల్లుల్లిపాయ తొక్కలు చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో కానీ చాట్లో కానీ తీసుకొని చెరిగేసుకున్నామంటే మొత్తం వెల్లుల్లిపాయలన్నీ శుభ్రంగా వచ్చేస్తాయి. ఫ్రెండ్స్, నా ఛానల్లో కంటెంట్ చూసి మీకు యూజ్ అవుతుంది అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. చూడండి, అన్నీ శుభ్రంగా వచ్చేసాయి. అక్కడక్కడ పాడయ్యింది ఏదైనా ఉంటే అది మాత్రమే తొక్క రాకుండా ఉంటుంది. మిగిలినవన్నీ శుభ్రంగా వచ్చేస్తాయి. అంతే friends, thank you so much for watching.